తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మే 15 తారీఖు తర్వాత నుంచి మటుకు వృషభ రాశిలోకి వస్తాడు. అలాగే ఆఖరిగా వచ్చి బుధుడు వచ్చేసి మటుకు మనకి వృషభ రాశిలోకి వస్తాడు. ఇప్పుడు మనకి నర్మదా నది పుష్కరాలు కూడా స్టార్ట్ అండి 1 మే నుంచి. మనం ఎప్పుడైనా సరే ఒక రాశి నుంచి ఇంకో రాశికి గురువు మారినప్పుడు ఎలా చూసుకోవాలంటే, పుష్కరాలు ఎప్పుడైతే ఆరంభం అవుతాయో ఆ రోజు నుంచే మనకి గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నట్టు అన్నమాట. ఇక్కడ 1 మే నుంచి మటుకు మనకి వృషభ రాశిలోకి గురువు ప్రవేశించాడు. ఈ సంవత్సర కాలం అంతా కూడా మనకి వృషభ రాశిలో సంవత్సర కాలం అండి.
కేవలం ఒక సంవత్సర కాలం ఉంటాడు ఒక రాశి.
అందుకే 12 రాశులు కాబట్టి 12 ఒక్కొక్క సంవత్సరం కలిపితే పుష్కర కాలం అంటారు అన్నమాట. సో అందుకే 12 సంవత్సరాలకి పుష్కరం అంటారు.
గురుగారు, ఈ మే నెల simha rasi వారికి ఎలా ఉండబోతుంది? రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి? నవనాయకులు వీళ్ళకి ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నారు?
simha rasi అనగానే మనకి మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, ఈ నక్షత్రాల సమూహం వచ్చేసి మనకి simha rasi లోకి వస్తుంది. ముఖ్యంగా వీరికి చూసుకుంటే మనం ఎక్కువగా మాట్లాడేది గురువు, శని, రాహు, కేతుల గురించి అండి. సో గురువు మనకి దశమ స్థానంలో చాలా బాగున్నాడు. అలాగే రాహు మటుకు అష్టమంలో ఉన్నాడు, సరిగ్గా లేడు. అలాగే ద్వితీయంలో కేతు కూడా సరిగ్గా లేడు. అలాగే సప్తమ స్థానంలో కూడా శని ఉన్నాడు, అది కూడా సరిగ్గా లేదని చెప్పుకోవాలి. సో గురుబలం రీత్యా మనకేంటంటే అవివాహితులు వివాహం అవడం, సంతానం లేని వారి సంతానం కలగడం, నిరుద్యోగులు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులకు promotions, name and fame, boss నుంచి మన్నన ఇవన్నీ పొందేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి బాగున్నాయి. అలాగే గురువు వ్యాపారానికి కూడా, అంటే ధనకారకుడు గురువు అయ్యాడు కాబట్టి వ్యాపారస్తులు కూడా పట్టిందలా బంగారం చెప్పుకోవచ్చు. అలా అని చెప్పి మిగతా గ్రహాలు బాగాలేవు కాబట్టి కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొద్దు, ఎక్స్పెన్షన్కి వెళ్ళొద్దు, ఉన్నదేముందో అదే సరిపెట్టుకోవాలి. అలాగే అప్పులు కూడా కొత్త అప్పులు చేయాల్సి ఉంటుంది, అప్పులు వాళ్ళ బెడద కూడా తప్పదు. షూరిటీస్ పెట్టకండి, స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకండి, మధ్యవర్తిత్వం వహించకండి. వీరు ముఖ్యంగా ఎప్పుడు చెప్పుకున్నట్టే సప్తమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి కొంచెం వైవాహిక జీవితం ప్రస్తుతం భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లోపించడం, చిన్న చిన్న తగాదాలు ఏర్పడడం ఇవన్నీ జరుగుతుంటాయి. అలాగే సప్తమ స్థానం అంటే ఇమీడియట్ బాస్ కూడా అని చెప్పాను, ఇమీడియట్ బాస్తో కూడా చిన్న చిన్న గొడవలు ఉంటాయి. అలాగే పార్ట్నర్షిప్ అంటే వ్యాపారంలో పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వారి మధ్యన కూడా తగాదాలు ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి కాకుండా అష్టమ స్థానంలో మటుకు రాహు ఉన్నందుకు, అష్టమ స్థానం అనేది యాక్సిడెంట్స్ స్థానం, ఆయుష్ స్థానం కాబట్టి అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి 50% ప్రాబ్లం అండి. ఆ రాహుతో పాటు కుజుడు కూడా ఉన్నాడు ఈ నెలలాళ్ళు. కాబట్టి కుజరాహుల కలయిక చాలా డేంజర్. కుజరాహుల కలయిక అంటేనే యాక్సిడెంట్స్. కాబట్టి యాక్సిడెంట్స్ అయ్యేందుకు అవకాశాలు 100% కూడా ఉన్నాయి simha rasi వారికి. అంటే ఒరిజినల్గా జాతకరీత్యా బాగుంటే కనుక అంత జరగదు, కానీ ఒరిజినల్ జాతకరీత్యా కొంచెం వీక్గా ఉంటే మటుకు ఖచ్చితంగా యాక్సిడెంట్స్ జరిగేందుకు అవకాశం ఉంది. కాబట్టి మీరు వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేయాలి. అలాగే మీ వెహికల్ కూడా ఈ నెలల్లో ఎవరికి ఇవ్వకండి. ఇస్తే కనుక మన పేరు మీద ఉంది కాబట్టి ఆ వెహికల్ యాక్సిడెంట్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మేడం. కాబట్టి వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేయాలి ముఖ్యంగా. అలాగే దైవబలం పెంచుకోవాలి, దైవనామస్మరణ పెంచుకోవాలి, గురువుని దర్శించాలి, తీర్థయాత్రలు చేయాలి, గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందితే చాలా మంచిది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఏది దాటలేం. కానీ దైవబలం రీత్యా మనం ఏదైనా చేయగలం. కాబట్టి దైవబలం ఆల్రెడీ పరిపూర్ణంగా ఉంది, అయినా ఇంకొంచెం పెంచుకుంటే ఈ అవాంతరాలన్నింటి నుంచి మనం బయటపడచ్చు అన్నమాట.
కర్కాటక రాశి వారికే కాదు, సింహరాశి వారికి కూడా శని ప్రభావం ఉంది.
ఉందండి. అంటే సప్తమ అంటే 3, 6, 11 స్థానాల్లో శని ఉన్నప్పుడే బాగా యోగిస్తుందండి. మిగతా ఏ రాశిలో ఉన్నా కూడా ఇబ్బంది తప్పదు. కానీ అర్ధాష్టమ శని, అష్టమ శని ఏళ్ళు నడిచిన వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరికి సింహరాశి వారికి సప్తమంలో ఉంది కాబట్టి సప్తమ అంటే చెప్పగానే భర్త లేదా భార్య, అలాగే ఇమీడియట్ బాస్, అలాగే మనకి పార్ట్నర్స్ వీరు అవుతారన్నమాట. సో అందుగురించి వీరు జాగ్రత్తగా ఇవన్నీ అంటే మౌనంగా ఉండడం ఉత్తమం అండి. కొన్ని రోజులు మౌనంగా ఉన్నాం అనుకోండి సరిపోతుంది. కాబట్టి సింహరాశి వారికి ప్రస్తుతం గురుబలమే బాగుంది, కానీ ఈ కుజరాహులు అష్టమ స్థానంలో ఉండడం చేత యాక్సిడెంట్ ప్రోన్ అనుకున్నాం. అలాగే శని సప్తమంలో ఉండడం వలన ఉద్యోగరీత్యా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా ఈ సింహరాశి వారు బాగా ముక్కుసూటి మనుషులు కాబట్టి వీరికి శత్రువులు ఎక్కువగా ఉండడం, ఏడుపులు ఎక్కువగా ఉండడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ నెల్లాళ్ళు కూడా కనీసం ఈ నెల్లాళ్ళు మౌనంగా ఉంటే కుజుడు గ్రహం మారిపోతాడు. సో అలా మెల్లమెల్లగా ఒక్కొక్క గ్రహం మారే కొద్దీ వారికి బాగుంటుందని చెప్పుకోవాలి. కాబట్టి ఈ నెల్లాళ్ళు కూడా మౌనంగా ఉండడం అనేది మటుకు ఉత్తమని నా విన్నపం అండి.
అయితే గురుగారు, వ్యాపారస్తులకి ఏ రకంగా ఉంటుంది? కొత్తగా ఏమైనా వ్యాపారాలు స్టార్ట్ చేయాలన్నా, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి కానీ ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుందా?
వ్యాపారస్తులకి గడ్డు కాలం అనే చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ సింహరాశికి యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుజుడు కూడా అష్టమంలో ఉన్నాడు ఈ నెలలాళ్ళు. అలాగే రాహు అష్టమంలో ఉన్నాడు, అలాగే శని సప్తమంలో ఉన్నాడు. ఒక్క గురువు ఒక్క గ్రహమే దశమ స్థానంలో బాగున్నాడు కాబట్టి వీరికి మిశ్రమంగా ఉంది. కాబట్టి వీరు కొత్తది వ్యాపారం స్టార్ట్ చేయొద్దు, అలాగే ఎక్స్పాన్షన్ జోలికి వెళ్ళొద్దు, అలాగే అప్పులు కూడా క్రెడిట్స్ కూడా ఎక్కువగా ఇవ్వకపోవడమే ఉత్తమం అని చెప్పుకోవాలి. కాబట్టి మిశ్రమంగానే ఉందని చెప్పుకోవాలి వ్యాపారస్తులకి.
మరి సంతానం కోసం ప్రయత్నించేవారు ఈ మాసం ప్రయత్నాలు చేసుకోవచ్చు, ఎలా ఉంటుంది వాళ్ళ సంతానం?
చేయొచ్చండి. అంటే ఈ సంవత్సర కాలంలో ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే గురువు సంతాన కారకుడు కూడా అయ్యాడు, గురువు దైవబలానికి కూడా కారకుడు. అలాంటి గురువు దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వీరికి సంతానం కలిగేందుకు అవకాశాలు 100% ఉన్నాయి.
గురుగారు, మరి ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే వీళ్ళకి ఇంకా బాగుండే అవకాశం ఉంటుంది?
ప్రస్తుతం సింహరాశి వారికి అష్టమ స్థానంలో కుజరాహులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీరు నరసింహస్వామిని కానీ సుబ్రహ్మణ్య స్వామిని కానీ ఎక్కువగా పూజించాలి. నరసింహస్వామి అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం రోజు చదువుకోవడం, అలాగే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేసుకోవడం, అలాగే వీలవుతే ఇక్కడ స్కందగిరి టెంపుల్ అని ఉందండి మనకి పద్మారావు నగర్లో, అక్కడ హోమం మరియు అభిషేకం మీ పేరు నక్షత్ర గోత్రనామాలతోటి చేయించుకుంటే కనుక దోషం మొత్తం ఏమన్నా కూడా అన్నీ కూడా తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురుగారు, ఈ మే నెలలోని సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఎలాంటి దైవారాధన చేసుకోవాలనే అంశాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వాహనం, వ్యాపారం, వివాహం, ఆరోగ్యం, ఆర్థికం, గృహం వీటన్నిటికీ సంబంధించిన విషయాలను తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి గురువు గారి అపాయింట్మెంట్ను పొందవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.